అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. రేపు మనకు హనుమాన్ జయంతి, ఇరవై మూడవ తేదీ హనుమాన్ జయంతి. ఈ హనుమాన్ జయంతి రోజున ఈ Hanuman కథలు విన్నవారికి సకల పాపాలు తొలగి పుణ్యం చేకూరుతుంది. అంతేకాకుండా కోరిన కోరికలు తీరుతాయి. కాబట్టి ఆ హనుమంతుణ్ణి మనసులో తలుచుకొని ఈ కథ వినడం ఆరంభించండి. పూర్వం సుపర్వగిరి మీద కేసరి అనే గొప్ప వానరుడు ఉండేవాడు. ఆ పర్వతం మీద అరవై వేల వనరులు ఉండేవి. కేసరి వారికి నాయకుడు. ఒకప్పుడు ప్రభాన తీర్థంలో ఉండే మునులను శంఖము, శబలము అనే రెండు ఏనుగులు బడిస్తూ ఉంటే కేసరి ఆ రెండు ఏనుగులను చంపేశాడు. అందుచేత అతనికి కేసరి అనే పేరు వచ్చింది. కేసరి అంటే సింహం. కేసరి మహాబలవంతుడు, భాగ్యవంతుడు అయి ఉండి కూడా బ్రహ్మచర్యం అవలంబించి మహాఘోరమైన తపస్సు చేసి అంతలేని అంతులేని శక్తులు సంపాదించాడు. ఆ కాలంలో శాంబసాధనుడు అనే రాక్షసుడు తపస్సుని చేసి బ్రాహ్మణుని మేపి మూడు లోకాలు జయించేటట్టు వరం పొంది మునులను, సిద్ధులను, దేవతలను అమితంగా హింసించసాగాడు. దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి సంసాధనుణ్ణి పెట్టి బాధలు భరించలేక మొరపెట్టుకున్నాడు. బ్రహ్మ వారికి కేసరి వద్దకు వెళ్ళి అతన్ని ఆశీర్వదించి శంభసాధనుడు పెట్టే బాధలను చెప్పుకొని, బాబు, ఆ దుర్య ఆ దుర్మార్గుడి నుంచి నువ్వే మమ్మల్ని కాపాడాలి. ఇదే సమయంలో నారదుడు శంభనాథుని వద్దకు వెళ్ళి శుభమస్తు అన్నారు. శంభసాధనుడు నారదుడికి నమస్కరించాడు. ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏమిటి విశేషాలు అని అడుగగా, హేమకుంఠం నుంచి వస్తున్నాం. అక్కడ ఇంద్రుడు మొదలైన దేవతలు చేరి నిన్ను చంపమని ఒక వానరుని ప్రార్థిస్తున్నారు. ఈ మాట నీతో చెప్పిపోదామని వచ్చాను అన్నాడు నారదుడు. ఈ మాట వినగానే శంభసాధనుడు ఆజ్యం పోసిన అగ్నిలా మండిపడ్డాడు. ఓహో, పాపం కదా అని ప్రాణాలతో వదిలిపెడితే ఇదా దేవతలు చేస్తున్న ఆలోచన? నన్ను కోతి చేత ఎలా చంపించాలో నేను చూస్తాను. ఇంతకాలం చచ్చినట్లు పడి ఉండేవాళ్ళు, అలాంటిది ఇప్పుడు నన్ను చంపటానికి చూస్తున్నారు. నా భుజ బలం ఏమిటో ఈ దేవతలందరికీ చూపిస్తాను అన్నాడు. ఆ రాక్షసుడు ప్రళయకారుడి రుద్రుడిలా చేతిలో మెరిసే కత్తి పట్టుకుని కేసరి ఉన్న చోటికి అతి వేగంగా వచ్చిపడ్డాడు. అతని పెడబొబ్బలు విని కేసరి వద్ద ఉన్న దేవతలు గుండెలు ఆవిరైపోయాయి. వాళ్ళు ఖండగృహాల్లో కేసరి చాటును దాక్కునే ప్రయత్నాలు చేశారు. ఎక్కడికి పోతారు, మిమ్మల్ని అందరినీ ఒక్క దెబ్బతో చంపేస్తాను అంటూ శంభసాధనుడు దేవతలను తరుముతూ ఉంటే కేసరి అతనికి అతన్ని అడ్డం వెళ్ళి, ఒరే దుర్మార్గుడా, నా చేత కావడానికే వచ్చారు. యుద్ధం చేయి అన్నాడు. చీచీ, కోతితో యుద్ధం చేయటం, నాతో యుద్ధం చేయటానికి శివుడే భయపడతాడు కదా, ఒక్క క్షణంలో నీ సంగతి తేల్చేస్తాను అంటూ శంభసాధనుడు కత్తి ఎత్తాడు. ఇంతలో కేసరి పెద్ద రాయి ఎత్తి రాక్షసుడు రొమ్ము అదిమి పట్టి కొట్టాడు. రాక్షసుడు కేసరి మీద ఒక్క గద విసిరితే అది కేసరి రొమ్ముకు తగిలి పిండి అయిపోయింది. కానీ కేసరి చలించలేదు. కేసరి ఒక శూలాన్ని విసిరితే కేసరి దాన్ని ఒడిసి పట్టుకొని తన మోకాలితో పెట్టి విరిచేశాడు. అప్పుడు రాక్షసుడు కేసరిని కత్తితో కొట్టడానికి ముందుకు వచ్చాడు. కేసరి తన తోకతో రాక్షసుని చేతి మీద కొట్టేసరికి కత్తి జారి కింద పడింది. కింద పడిన కత్తిని తీసుకోవడానికి శంభసాధనుడు ఒప్పుకోక బహుయుద్ధానికి సిద్ధపడ్డాడు. కానీ కేసరి పిడికిలతో ఒక్క పోటు పొడిచేసరికి ఆ రాక్షసుడు నెత్తురు కక్కుకొని చచ్చాడు. రాక్షసుడు చావడంతో దేవతల కష్టాలు తీరిపోయాయి. దేవతలు కేసరితో, ఇలా ఇంతకాలం బ్రహ్మచారిగా ఉంటావు, ఇక పెళ్లి చేసుకొని గృహస్థు అయిపో అని కేసరిని హెచ్చరించి వెళ్ళారు. కేసరి కూడా తనకు అనుకూలంగా ఉండే కన్య కోసం చూడసాగాడు. బ్రహ్మదేవుడు సర్వాంగ సౌందర్యం కలిగిన అహల్య అనే కన్యను సృష్టించి గౌతముడు అనే మునికి భార్యగా ఇచ్చాడు. కొంతకాలానికి ఇద్దరికి అంజన అనే కూతురు పుట్టింది. అంజన పూర్వజన్మలో విద్యాధరుని కూతురు. ఆమె గొప్ప గాయకురాలు. అందుచేత ఆమెని సుకంతి అనే పేరు కూడా వచ్చింది. ఆమె ఒకసారి తన చెలికత్తెలతో హిమాలయానికి వెళ్ళగా అక్కడ ఒక సరోవరం జలకాలాడి ఒక చెట్టు కింద ఉండగా అగ్నిహేతువు కనిపించాడు. అతన్ని చూసి సుగంధి నవ్వింది. అగ్నికి కోపం వచ్చి, వచ్చే జన్మలో వారం నిన్ను వానరును నువ్వు వచ్చే జన్మలో కంటావు అని శపిస్తాడు. తర్వాత కంజరుడనే వానరుడు సంతానం కావాలని శివుణ్ణి తపస్సు చేశాడు. శివుడు కుంజరుడికి ప్రత్యక్షమై, నాయక నాయనా, నీకు కొడుకులు పుట్టే యోగం లేదు, కానీ ఒక కూతురు దొరుకుతుంది. ఆ చక్కని పిల్లన అంశన లోకతరుడైన కొడుకు పుట్టి నీ వంశాన్ని ఉద్ధరిస్తాడు అని చెప్పాడు. తర్వాత కుంజరుడు తనకు కూతురు ఎప్పుడు దొరుకుతుందో గదా అని ఎదురు చూస్తుండగా ఒకనాడు గౌతముడు అంజనను అతని వద్దకు తెచ్చి పెంచుకోమని ఇచ్చి వెళ్ళిపోతాడు. శివుడి వరం ఫలించింది. కుంజరుడు సంతోషానికి అంతులేదు. అంజన త్వరలోనే తన అసలు తల్లిదండ్రులను మర్చిపోయి కుంజరుని తండ్రి తండ్రిగాను అతని భార్యను అయిన విద్యావళిని తల్లిగాను చూడసాగింది. క్రమంగా ఆమెకు యుక్త వయసు వచ్చింది. కుంజరుడు ఆమెకు వివాహం చేసే ఆలోచన ఆరంభించాడు. ఈ లోపల కేసరి అంజన అందం గురించి పాట గురించి విని ఆమెను చూడటానికి బయలుదేరి వచ్చి ఆమె వనవిహారం చేస్తుండగా చూశాడు. ఆమె బంగారు లాంటి శరీరం అందము చూసి కేసరికి అమిత ఆశ్చర్యం కలిగింది. ఈమె తనను వరించడం కన్నా ఇంకేదీ జీవితంలో అవసరం లేదను అనిపించింది. అంజనకు కూడా కేసరిపైన మోహం పుట్టుకొచ్చింది. కానీ ఆమె ఆ విషయాన్ని తన చెలికత్తెలతో తెలియకుండా వనవిహారాన్ని కనిపెట్టి ఇంటికి వచ్చేసింది. కేసరి మరునాడు తన ఆప్తులతో అంజన తనకు నచ్చిందని చెప్పి ఆమెను పెళ్లాడే మార్గం ఏంటి అని అడిగాడు. కుంజరుడు అతనకు మనకు బంధువే, సరే పిల్లనడిగే ప్రయోగం చేద్దామన్నాడు. కేసరి బంధుగణం తర్వాత కేసరి పంపిన పెళ్లి పెద్దలు కుంజరుడు వద్దకు వచ్చి కేసరి ఉద్దేశం తెలిపారు. కేసరి అంతవాడు తనకి అల్లుడు అవుతున్నందుకు సంతోషించి కుంజరుడు అంజనుడు తనకు శాస్త్రంగా శాస్త్రోపదంగా పెళ్లి చేశారు. అయితే చాలా కాలం వరకు అంజనకు సంతానం కలగలేదు. సంతానం కోసం అంజన కేసరి ఎన్నో నామాలు వ్రతాలు చేశారు. కానీ ఫలితం లేకుండా పోయింది. చివరకు అంజన పిల్లల కోసం వాయుదేవుణ్ణి తపస్సు చేయాలని నిర్ణయించుకుంది. కేసరి అందుకు సమ్మతించి పుంజిక స్థలం అనే చోటు తపస్సు చేయమని చెప్పాడు. అలానే అంజన వాయుదేవుణ్ణి ధ్యానిస్తూ తపస్సు ప్రారంభించింది. చివరకు వాయుదేవుడు కరుణించి తను చాలా కాలం మోస్తున్న శివుడి తేజంతో ఒక పండు రూపంలో తెచ్చి అంజన ముందు పెట్టి వెళ్ళిపోయాడు. అంజన ఆ పండును తిని గర్భవతి అయింది. ఆమె తనలో గర్భచిహ్నాలు నానాటికి ఎక్కువవుతుండటం చూసి ఆశ్చర్యపడి ఆందోళన చెందింది. ఒంటరి ఒంటరిగా చేస్తున్న తపస్సుకి స్త్రీకి ఎలా కలుగుతుంది, ఎలా స్త్రీయోగం కలుగుతుంది? ఈ సంగతి తెలిస్తే నలుగురు ఏమనుకుంటారో, ఆమెను ఏ ఏం చేయాలో తోచలేదు. ఇంతలో ఆకాశం నుంచి ఆకాశవాణి ఇలా పలికింది. అమ్మాయి, విచారించకు. ఒకప్పుడు శివుడు వానరూపంలో ఉండి తన తేజస్సుని వాయుదేవుడికి ఇచ్చాడు. దానిని నువ్వు తినటం చేత సాక్షాత్ ఆ శివుడే నీ గర్భంలో పెరుగుతున్నాడు. నీకు గర్భం కలగటానికి వాయువు సహాయపడ్డాడు కనుక ఆ కుర్రాడు వాయునుతుడుగా ప్ర ప్రఖ్యాతి పొందుతాడు. మూడు లోకాలకు అంతులేని కీర్తిని సంపాదిస్తాడు. ఆ శరీరవాణి ఇలా చెప్పిన మీదట వాయుదేవుడు అంజన ఎదుట ప్రత్యక్షమై, ఆ శరీరవాణి చెప్పలేనంత యథార్థం చెప్పిందంత యథార్థమే, విచారించకుండా నువ్వు వెళ్ళి నీ భర్తతో ఇలా జరిగినది చెప్పు అని అదృశ్యమైపోయాడు. అంజన కేసరి వద్దకు వెళ్ళి తిరిగి వచ్చి అతనితో జరిగిందంతా చెప్తుంది. కేసరి సంతోషించాడు. ఒక సంవత్సరం గడిచిన మీదట అంజన ఒక పిల్లవాణ్ణి కన్నది. వెంటనే దేవాదులు దేవాదు మృదంగులు మోగాయి. పుష్పవర్షం కురిసింది. ఆ కుర్రవాణ్ణి చూసి అమితమైన ఆనందం పొంది పండగ చేసుకున్నారు. ఆ పిల్లవాడికి ఆకలి తీర్చటానికి పళ్ళు తీసుకొద్దామని అంజన తన బిడ్డను తన పర్ణశాలలో వదిలి పక్కన కూర్చోబెట్టి అడవికి వెళ్ళింది. కానీ ఆ పిల్లవాడు ఆకలి మీద ఉండి తల్లి వెనక పర్ణశాలకు బయటకు వచ్చి అప్పుడే తూర్పు కొండ మీద నుంచి ఎర్రగా పైకి వస్తున్న సూర్యబింబం కనిపించింది. దాన్ని చూసి ఆ కుర్రవాడు పండు అనుకుని తెలియని తనం వల్ల దాన్ని పట్టుకునే ఉద్దేశంలో ఆకాశానికి ఎగిరాడు. అలా సూర్యుడికేసి ఎగిరిపోతున్న ఆ కుర్రవాణ్ణి చూసి యక్షులు, రాక్షసులు, నాగులు అందరూ ఆశ్చర్యపోయారు. ఏదో ప్రళయం ముంచుకొస్తుంది, ఇదేదో అపూర్వమైన కొత్త అవతారం వాళ్లకు కనపడింది. తన అనుచరులు ఆ కుర్రవాణ్ణి చూసి భయపడుతూ ఉంటే వారితో ఇతడు ఈశ్వర తేజస్సుతో లోకాలను రక్షించటానికి పుట్టిన ఆంజనేయుడు, గొప్ప బాలశౌరులు కలవాడు. అయితే కుర్రతనం చేత నన్ను చూసి పండు అని భ్రమపడి తినటానికి వస్తున్నాడు, భయపడకండి అన్నాడు. తనను చూసి పండు అని భ్రమపడి ఎగిరి వచ్చేసిన ఆంజనేయుని చూసి సూర్యుడు ముచ్చటపడి తన వేడిని తగ్గించుకున్నాడు. ఇంతలో ఆంజనేయుడు వచ్చి సూర్యుని పట్టుకుని నోట్లో వేసుకుంటే వేడి అనిపించింది. మళ్ళీ బయటకు తెచ్చి చేత చేతిలో పట్టుకుని తిట్టి గొడవ పట్టసాగారు. ఆ రోజు అమావాస్య, రాహువు సూర్యుణ్ణి పట్టుకునే రోజు. అందుచేత సూర్యుణ్ణి మింగటానికి రాహువు ఆ సమయంలో వచ్చాడు. రాహువును చూసి ఆంజనేయుడు పెద్ద పెడబొబ్బ పెట్టాడు. అది విని రాహువు భయపీడితుడై అతి వేగంగా పారిపోయి స్వర్గ స్వర్గం చేరి ఇంద్రుడి కొలువులో వెళ్ళాడు. ఇంద్రుడి సభలో విద్యాధరులు ఇంద్రుడి సూత్ర పారాయణాలను చదువుతున్నారు. తుంబుర నారదులు వీణలు వాయిస్తూ ఉన్నారు. అప్సరసలు నాట్యం చేస్తున్నారు. ఇంద్రుడు చింతామణి మీద పీఠం మీద కూర్చుని వైభవంగా కూర్చుని ఉన్నాడు. రాహువు ఇంద్రుణ్ణి చేరి, నీకేం, నువ్వు హాయిగా ఆటలతో పాటలతో కాలం గడుపుతున్నావు, ఉన్న గడుపుతూ ఉన్న పోగొట్టుకున్నావు అన్నాడు. అదేంటి అన్నాడు ఇంద్రుడు. ఇవాళ పర్వదినం కదా, సూర్యుని పట్టుకుందామని నేను వెళ్ళేసరికి నాకు శత్రువుగా మరొక రాహు సూర్యుని పట్టేశాడు. సూర్యుని చంద్రుణ్ణి పట్టడానికి ఇంకో రాహు ఉంటే నేను దేనికి అన్నాడు రాహువు. ఇంద్రుడు ఆశ్చర్యపోయి, ఏమిటి ఇక్కడ ఇంకొక ఇంకొకడెవడో వచ్చి సూర్యుని పట్టాడా? ఏది నా వెంటరా? అది ఐరావతాన్ని ఎక్కి చేతిలో వజ్రాయుధాన్ని పట్టుకుని వేగంగా బయలుదేరాడు. ఇంద్రుడు అండ ఉన్నాడు కదా అన్న ధైర్యంతో రాహువు ఆంజనేయుడి మీదకి వెళ్ళాడు. ఆంజనేయుడు రాహువుని ఎగాదిగా చూసి పండు అనుకుని పట్టుకోబోయాడు. ఆంజనేయుడు ఆర్భాటం చేసే ఉగ్ర నరసింహమూర్తిలాగా మీదికి రావటం చూసి రాహువు కంగారుగా ఇంద్రుడి దగ్గరకు పరిగెత్తుకుంటూ పోయి, ఈ అబ్బాయి నన్ను చంపేస్తున్నాడు, రక్షించు అని కేకలు పెట్టాడు. అప్పుడు భయపడకు అంటూ ఇంద్రుడు తన ఏనుగును ముందుకు తోలాడు. పచ్చకల్లరి ఇస్తూ తన మీదకు వచ్చే ఐరావతాన్ని చూసి ఆంజనేయుడు, ఈ పండు తెల్లగా బాగుంది, దీన్ని తిని ఆకలి తీర్చుకుంటాను అనుకొని మీదకు వచ్చేసరికి ఐరావతం కూడా బెదిరింది. ఇంద్రుడికి కోపం వచ్చి ఆంజనేయుడి పైన వజ్రాయుధం విసిరాడు. ఆ దెబ్బకు ఆంజనేయుడి దవడ విరిగిపోయింది. అతను ఉదయాద్రి మీద పడిపోయి కదలకుండా ఉండిపోయాడు. ఇది చూసి వాయుదేవుడికి దుఃఖం ముంచుకొచ్చింది. అతనికి కోపం కూడా వచ్చింది. సంచరించటం మానేశాడు. ఈ లోపల అంజన పర్ణశాలకు తిరిగి వచ్చేసరికి పక్క మీద బిడ్డలేడు. ఆమె తన బిడ్డ కోసం రకరకాలుగా ఏడవడం మొదలుపెట్టింది. కేసరి ఆమెను ఓదారుస్తూ, ఏడవకు, నీ కొడుకు ఉదయించే సూర్యుని చూసి పండు అని భ్రమపడి పట్టుకోబోయాడు. ఈ సంగతి రాహువు చెప్పేసరికి ఇంద్రుడు వచ్చి దవడ క కదిలేట్టు కొట్టాడు. నీ కొడుకు స్పృహ తప్పి తూర్పు కొండ మీద పడి ఉన్నాడు. వాయుదేవుడు ఇంద్రుడి పైన అడిగి సంచారం మానేశాడు. నీ కొడుకు సమస్త శుభాలు కలుగుతాయి అన్నాడు. ఈ మాటలతో అంజన కొంచెం ఊరటపడి వాయుదేవుడు అలిగి స్తంభించిపోయేసరికి దేవతలు కంగారు పడిపోయి బ్రహ్మ వద్దకు వెళ్ళి ఇంద్రుడు ఆంజనేయుడు దవడ పగలగొట్టిన కొట్టిన సంగతి, వాయుదేవుడు అడిగిన సంగతి, వాయుదేవుడు అలిగిన సంగతి చెప్పి కాపాడమని వేడుకుంటారు. బ్రహ్మదేవుడు హంసవాహనం మీద వాయుదేవుడు ఉన్న చోటికి వెళ్ళి, నాయనా, సమస్త ప్రాణులకు ప్రాణం ఇచ్చే వాటిని అంతటి ఉండేవాడివి, నువ్వు అలగడం ధర్మమా అన్నాడు. వాయుదేవుడు వెళ్ళి మూర్చపోయి ఉన్న ఆంజనేయుని తన చేతులతో ఎత్తి తీసుకువచ్చి బ్రహ్మ కాళ్ళ వద్ద పెట్టి నమస్కారం చేశాడు. బ్రహ్మ ఆ కుర్రవాణ్ణి తన చేతితో తాకేసరికే అతనిలో తిరిగి చైతన్యం వచ్చింది. ఇది చూసి వాయుదేవుడు సంతోషించి లోక సంచారం చేయటం బయలుదేరిపోయాడు. బ్రహ్మాది దేవతలతో ఈ కుర్రవాడు లోకాలన్నీ సంతోషపెట్టగలడు, ఇతనికి వరాలు ఇద్దాం, ఇతను సాక్షాత్తు శివుని అవతారం అన్నాడు. అప్పుడు ఆంజనేయుడికి భూదేవి వేదశాస్త్రాలు వచ్చేటట్లుగా శక్తినిచ్చింది. భయం లేకుండా వరుణుడు శక్తినిచ్చాడు. మృత్యుభయం, ముసలితనం లేకుండా యముడు వరమిచ్చాడు. కుబేరుడు యుద్ధాలలో విజయం ఇచ్చాడు. విశ్వకర్మ కనుక కుండలిలా కుండలిచ్చాడు. ఇంద్రుడు ఆంజనేయుడికి హనుమంతుడు అని పేరు పెట్టే వజ్రాయుధం చేత అతనికి హాని లేకుండా వరమిచ్చాడు. బ్రహ్మ హనుమంతుడికి దివ్య వాయువు చిరంజీవి చిరంజీవితనం ఇచ్చింది. తర్వాత బ్రహ్మదేవుడితో, నీ కొడుకు నిష్కలమైన నిష్కలమైన కీర్తి సంపాదిస్తాడు, ఎన్నడూ ఓడిపోడు, ఏకవీరుడు, పర్వతం లాంటి ధీరత్వం కలిగినవాడు అని మాది సిద్ధులన్నీ ఇతనికి ఉన్నాయి. తలుచుకొని తలుచుకున్న మాత్రాన విశ్వమంతా చూడగలడు. ఎలాంటి కామము లేనివాడు. ఇతనిలో అంతులేని శౌర్యం ఉంది, అంతలేని ధైర్యం ఉంది.
దాయాది దయాది గుణాలున్నాయి. ఎన్నో అద్భుతమైన పనులు చేస్తాడు. వాటిని నువ్వే చూస్తావు అని చెప్పి వెళ్ళిపోయాడు. హనుమంతుని గురించి అతను అతను సూర్యుణ్ణి పట్టుకోవడం గురించి చిత్రంగా చెప్పుకుంటూ దేవతలు కూడా వెళ్ళిపోయారు. వాయుదేవుడు హనుమంతుని తీసుకుపోయి అంజన చేతికి ఇచ్చాడు. ఆమె తన కొడుకుని తిరిగి సంపాదించి ఆనంద బాష్పాలు కార్చింది. ఆ ప్రాంతంలో తపస్సు చేసుకునేవాడు హనుమంతుడి సంగతి విని ఆశ్చర్యపడుతూ, సూర్యుని కాంతి మీద పడితే తాపం కలుగుతుంది కదా, ఆ పిల్లవాడు వెళ్ళి సూర్యుని పట్టుకోవడం ఏంటి అని ఆశ్చర్యపడిపోయారు. తన కొడుకు దేవతలందరూ వరాలిచ్చిన సంగతి తెలిసి కేసరి చాలా సంతోషపడ్డాడు. హనుమంతుడు పెరిగి వస్తూ సమస్తమైన జ్ఞానము కలిగి ఉండి కూడా ఆకతాయి పనులు చేస్తూ తిరగసాగాడు. మంచి పనులు చేయాలని, మర్కట చేష్టలు చేయరాదని, దరిద్రులను బాధించరాదని చాలా అసహ్యమని తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినకుండా అతను కోతి చేష్టలు చేస్తూ కాలం గడిపేవాడు. లోకాలను రక్షించడానికి పుట్టిన హనుమంతుడు చిన్నతనంలోనే ఇంత ఆకతాయి పనులు చేయటం ఏమిటి బ్రహ్మ బ్రాహ్మణులకు అర్థం కాలేదు. ఏదన్నా శాపం పెడదామన్నా అతనికి శాపాలు తగలకుండా బ్రహ్మ ఇచ్చిన వరం ఉంది. అంతేగాక ఇంత మహాశక్తివంతుడు ఏ అడ్డు అదుపు లేకుండా లోకాలను తారుమారు చేయడం, అందుచేత ఆ బ్రాహ్మణులు హనుమంతుని తన తన బలం తెలియకుండా ఉండాలన్నారు. వెంటనే హనుమంతుడు సాత్వికుడుగా మారిపోయాడు. ఈ మార్పు చూసి అంజనా కేసరి చాలా తృప్తి చెందారు. కొంతకాలం గడిచింది. ఒకనాడు అంజన హనుమంతునితో, నాయన, కిష్కింధలో వాలి సుగ్రీవులని ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. మా తల్లి అయిన అహల్య రహస్యంగా వాళ్ళను ఇంద్రుడికి సూర్యుడిని సూర్యుడిని కన్నది. ఆ సంగతి తెలిసి మా తండ్రి గౌతముడు వారిని వానరులు కమ్మని శపించాడు. అందుచేత వాళ్ళు నీకు మేనమామలు. నువ్వు కిష్కిందకు వెళ్ళి సుగ్రీవుడు అండచేరి ఏ కారణం చేతనైనా వాలి సుగ్రీవుల మధ్య వైరం వస్తే నువ్వు వాళ్ళని చంపేసుమా అన్నది. హనుమంతుడు తల్లికి నమస్కరించి సెలవు తీసుకుని కిష్కిందకు వెళ్ళాడు. వాలి సుగ్రీవులు అతన్ని ఆదరించారు. అతను సుగ్రీవునికి మంత్రిగా ఉందామనుకున్నాడు. అతనికి వేదాలు శాస్త్రాలు నేర్చుకోవాలని కోరిక కలిగింది. ఒకనాడు ఉదయం హనుమంతుడు కాలకృత్యాలు తీర్చుకొని సూర్యుడు ఉదయించే సమయానికి గగన మార్గాన ఎగిరి సూర్యుని సూర్యుని వద్దకు వెళ్ళి నమస్కారం చేశాడు. సూర్యుడు సంతోషించి సంకల్ప సిద్ధి సిద్ధిరస్తు అని చేసిన ఆశీర్వదించి, ఏం నాయనా, ఏం పని మీద వచ్చావు అని అడిగాడు. అయ్యా, వేద శాస్త్రాలు తీర్చుకోవడానికి వచ్చాను అన్నాడు. బాగానే ఉంది, కానీ నేను మేరు పర్వతం చుట్టూ అతి వేగంగా తిరుగుతూ ఉంటాను.
శాస్త్రం నేర్చుకోవడం చాలా కష్టమవుతుంది అన్నాడు సూర్యుడు. దానికి హనుమంతుడు, మహాత్మా, ఉదయం పర్వతం మీద కాలు, అస్తమం పర్వతం మీద ఒక కాలు పెట్టి నీ వద్ద నేను చదువుకుంటాను, లేక మీరు ముందు నడుస్తూ చదువుకోమన్నారా అని సూర్యుడు అడిగారు. సూర్యుడు ఈ మాటకు సంతోషించి, సరే నాయనా, నీ వంటి వాడు సృష్టిలో మరెవ్వరూ లేరు. రెండు కొండల మధ్య పాదాలు ఉంచి నిలబడు, దేవతలు చూసి ఆనందిస్తారు అన్నాడు. వెంటనే హనుమంతుడు సూర్యుడికి ప్రదక్షిణ ప్రదక్షిణ నమస్కారాలు చేసి తన శరీరాన్ని నక్షత్రాల కన్నా పైన ఉండేటట్లు పెట్టి అన్ని దిక్కులు ఆక్రమించి బ్రహ్మాండం నిండేటట్టు చేశాడు. ఆ అవతారం చూసి బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయాడు. మునులు, దేవతలు హనుమంతుని చూసి నమస్కారాలు చేశారు. సూర్యుడు పొందిన అద్భుతం ఇంత అంతా కాదు. ఆయన హనుమంతునితో ప్రత్యక్ష రుద్ర తాండవంగా కీర్తి కలిగించేవాడని అందరూ ఆశీర్వదించాడు. హనుమంతుడు వినయంగా, మహాత్మా, మీరు ఇలా అనవచ్చా? వేదాలకు మూలమైన వాడు నన్ను శిష్యుడిగా చేసుకుని దయతో వేదత్రయం బోధించు అంటూ తనను మామూలు రూపం ధరించి సూర్యుడు ప్రధానిగా ఎదురుగా నిలబడ్డాడు. సూర్యుడు గడియ తొమ్మిది లక్షల వేల యోజనాలు వేగంతో నడుస్తాడు. అంతే వేగంతో హనుమంతుడు ఎగురుతూ సూర్యుడికి ఎదురుగా నిలబడి నిల్చోవలసింది అంతా సృష్టి పురాణంలో నేర్చుకున్నాడు. చదువు పూర్తి కాగానే హనుమంతుడు సూర్యుడికి నమస్కారాలు చేసి సెలవు తీసుకున్నాడు. కిష్కిందకు వెళ్ళి తన సంగతులు అన్నీ చెప్పాడు. సుగ్రీవుడు హనుమంతుడి పట్ల ప్రేమ కలిగి అతన్ని తన వద్దనే ఉంచుకున్నారు. వాలి సుగ్రీవుల చాలా అన్యోన్యంగా ఉండేవారు. వారిని పెంచిన తండ్రి వృక్షవిరజుడు చనిపోయాక వానర రాజ్యానికి వాలి రాజు, సుగ్రీవుడు యువరాజు అయ్యాడు. వాలి బరాక్ బల పరాక్రమాలు సాటిలేనిది. అతనితో యుద్ధం చేసి ఎవ్వరూ గెలవలేరు. రాజులందరూ జయించినా యుద్ధంలో రావణుడు ఒక్కసారి వాలి వద్దకు వచ్చి అతనితో యుద్ధానికి పిలిచారు. రావణాసురుడు యుద్ధం చేసి అతన్ని చావ చితగ్గొట్టేశాడు. తర్వాత రావణుడు వాళ్లతో స్నేహంగా ఉంటూ వచ్చాడు. తర్వాత వాలిని యుద్ధానికి పిలిచినవాడు దుందుభి అనే రాక్షసుడు. వాడు మదించి హిమవంతుడిని యుద్ధానికి పిలిచాడు. హిమవంతుడు, బాబు, నాకు నీతో యుద్ధం చేసే శక్తి లేదు. నీతో యుద్ధం చేయగలవాడు వాలి ఒక్కడే. నువ్వు యుద్ధవనానికి వెళ్ళి అతని యుద్ధానికి పిలువు, తప్పక వస్తాడు అన్నాడు. ఆ మాట విని దుందుబి యుద్ధవనానికి వచ్చి ఆ వనాన్ని ధ్వంసం చేసి వాలిని యుద్ధానికి పిలిచాడు. యుద్ధవనం కిష్కిందకు బయట ఉంది. వాలికి దుందుబి పిలుపు విని పిచ్చి యుద్ధంలో వాడిని చంపి వాడి శరీరాన్ని విసిరేశాడు. దుందుబి కళేబారం దూరా దూరాన ఉన్న ఋష్యమూక పర్వం మీద పర్వతం మీద పడింది. వాడి రక్తం పర్వతం మీద తపస్సు చేసుకుంటున్న మతంగ మహాముని మీద పడింది. మునికి కోపం వచ్చి వాలి ఋష్యమూకం మీదకి వస్తే ఆ తల పగిలిపోతుంది అని శాపం పెట్టాడు. తర్వాత వలికి దుందుబి కొడుకైన మాయావతి మాయావతి అక్కడికి వచ్చింది. దుందుబిని వాలిని చంపి ఉండటం ఎరుక విషయం కా విషయంలో కూడా వాలికి మాయని వైర్యం ఏర్పడి ఒకనాటి అర్ధరాత్రి మాయావి కిష్కింద నగర ద్వారం వద్దకు వచ్చి పెడబొబ్బులు పెడుతూ వాలిని యుద్ధానికి పిలిచారు. నిద్రపోతున్న వాలి లేచి శత్రుదర్భం సహించలే సహించలేక వాడితో యుద్ధానికి బయలుదేరాడు. సుగ్రీవుడు వాలి భార్య అయిన తార వద్దకి వా వారించబోయారు. కానీ వాలి వినలేదు. వాలిని ఆపలేక సుగ్రీవుడు కూడా అతని వెంట బయలుదేరాడు. అన్నా తమ్ముడు ఇద్దరూ వస్తుండగా చూసి మాయని మాయావిని భయపడి పారిపోయింది. వాలి సుగ్రీవులు అతన్ని తరుముకుంటూ వెళ్ళారు. మాయావి వారిని చాలా దూరం తీసుకువెళ్ళి ముళ్ళకంపల్లో కప్పి ఉన్న ఒక కొండ బిలంలో ప్రవేశించాడు. నేను మాయావిని హతమార్చి వచ్చిన దాకా నువ్వు ఇక్కడే ఉండు అని సుగ్రీవునికి చెప్పి వాళ్ళు కూడా బిలంలోకి ప్రవేశించారు. వాళ్ళు ఎంతకీ తిరిగి రాకపోవడంతో అతను చచ్చిపోయాడేమో అని సుగ్రీవుడికి భయం వేసింది. ఇంతలో బిలంలో నుంచి నురుగుతో కూడిన రక్తం బయటకు వచ్చసాగింది. బిలంలో ఉంచి వచ్చే ధ్వనులు రాక్షసుడివి అతన్ని అతనికి వినిపించాయి. సుగ్రీవుడు తన అన్న కోసం దుఃఖించి ఆ బిల్లానికి కొండరాయి అడ్డం పెట్టి అన్నను జలతర్పణాలు విడిచి కిష్కిందకు తిరిగి వచ్చారు. వానరులు అతన్ని రాజుగా అభిషేకించారు.